పోతూ పోతూ వీళ్ళమ్మ ఈ దళిద్రాన్ని నాకు అంటగట్టి పోయింది. మగపిల్లవాడిని ఇచ్చినా బాగుండేది.
నాన్న నాన్న నాకు చాక్లెట్ కావాలి.
హ్మ్, ఈ దళిద్రాన్ని ఎలాగైనా వదిలించుకోవాలి. సరే నడు.
ఇది కూడా నాన్న.
బంగారం, ఇవి తినుకుంటూ ఇక్కడనే ఉండమ్మా, నేను మళ్ళీ వస్తాను.
సరే నాన్న.
అమ్మయ్యా, ఈ రోజుకి ఈ దళిద్రం పోయింది.
ఎవరి పాప? ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు?
మా నాన్న వదిలేసిపోయిండు.
అయ్యయ్యో, ఏడవకు తల్లి, నాన్న ఎక్కడికి వెళ్ళలేదు, వస్తాడు. ఉమ్? ఎలాగో నాకు పిల్లలు పుట్టరు. ఈ పాపని నా సొంత కూతురులాగా పెంచుకుంటే నాకు తోడు నీడగా ఉంటుంది. సరే, ఆలోపు మా ఇంట్లో ఉందు, సరేనా? వెళ్దాం పద. ఇప్పుడు మనం ఆటలు ఆడుకుందామా? ఆ, సరే, కానీ చేపట్టుకో. ఇంకో ఆట ఆడుకుందాం, సరేనా? పైనెక్కు, ఈ కాలిటు పెట్టు, నడు. బాగుందా? <laughs> ఇంత అందమైన పిల్లని ఈ మూర్ఖులకి ఎలా వదిలి వెళ్ళాలనిపించింది? ఆడపిల్ల అంటేనే ఎందుకింత చిన్న చూపు? ఛ, ఎంత అందంగా ఉన్నావే చిన్ని తల్లి. చెప్పులేసుకో.
చిన్ని, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఏదైనా ఇచ్చారనుకో తీసుకోకు, సరేనా? వచ్చేటప్పుడు జాగ్రత్తగా రా. ఓకే మరి పద, బాయ్. టైం చూస్తే చాలా అయిపోయింది, ఇంకా పాప రాలేదేంటి? ఒకసారి వెళ్ళి చూద్దాం.
ఆగమ్మా, స్కూల్ వదిలిపెట్టి చాలాసేపు అయింది.
అవునా అక్క, ఇటేమైనా పాప వచ్చిందా అక్క?
రాలేదమ్మా.
అమ్మా, ఇటు చిన్న పాప ఏమైనా వచ్చిందా అమ్మా?
రాలేదమ్మా.
ఇక్కడున్నావా తల్లి? నేను వచ్చేదాకా ఆగాల్సింది కదా, ఎంత వెతుక్కున్నాను. ఏడవకు, సరే వెళ్దాం పద. అబ్బా ఎంత అందంగా ఉన్నాను. నన్ను నేను చూసుకుంటుంటే నాకే అసూయ కలిగేటట్టుంది. ఈరోజు మంచి గిరాకీ అవ్వాలి.
ఆ, ఏయ్ ఒసే అక్షిత, నా బంగారం ఎక్కడున్నావే? బయటికి రా, బయటికి రా. ఆ,
ఓహో, చాలా రోజుల తర్వాత వచ్చావే, అసలు రావడమే మానేశావు.
ఆ, ఆ. ఇప్పుడు వచ్చాను కదా అర్చిత, ఈరోజు ఎలాగైనా నన్ను సుఖపెట్టాలి బంగారం. పద లోపలికి. ఉమ్.
ముందు డబ్బులు తీ, తర్వాత ఏదైనా సరే.
ఆ, ఇస్తాలే, ఇవ్వకుండా ఎక్కడ పోతాను? ఇదిగో పద. ఆ.
ఉమ్, వెళ్తా మరి.
అమ్మా.
అమ్మనా? అబ్బా, పెరుగు పెద్ద అయితే ఉంటుంది, తల్లిని మించిన ఫిగర్ అవుతుంది.
రేయ్, నీ పని అయిపోయింది కదా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు. ఛీ, థూ, నీచులు, చిన్నపిల్లలని కూడా చూడకుండా.
ఏంటమ్మా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదమ్మా, పిల్ల పెరిగి పెద్దదవుతుంది. నేను ఇలాగే చేస్తే రేపటి రోజు నా బిడ్డకు కూడా చెడ్డ పేరు వస్తుంది.
ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదమ్మా, తిందాం పదా. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, నా దిష్టి, నీ దిష్టి అంతా పోవాలి. ఊయమ్మా. తల్లి, నేను బయటికి వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండమ్మా.
ఆ అమ్మా. సరే అమ్మా. సరే అమ్మా.
సార్, సార్, ఎవరైనా ఉన్నారా?
ఎవరమ్మా నువ్వు? ఏం పని ఇక్కడ?
సార్, పని కోసం వచ్చాను సార్. మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే చెప్పండి సార్.
పనా? ఏ పనైనా చేస్తావా? ఎంత కావాలో అంత ఇస్తా, లోపటికొచ్చేయి.
ఏ దారి లేక పని కోసం వస్తే ఇలా మాట్లాడతావా? నీ పని వద్దు, ఏమీ వద్దు. సార్, మీ హోటల్లో ఏదైనా పని ఉంటే ఇవ్వండి సార్, చేస్తాను.
పనుందమ్మా, చాలా రోజుల నుంచి మేము కూడా పని మనిషి కోసం వెతుకుతున్నాము, వెళ్ళి చేసుకోపో.
Okay sir.
ఏంటి సార్, ఇలాంటి వాళ్ళకి పనిస్తారా? ఇలాంటి వాళ్ళకి పనిస్తే బిజినెస్ నడిచినట్టే.
ఏం మాట్లాడుతున్నావురా? వాళ్ళు కూడా మనలాగానే మనుషులు కదా, వాళ్ళని ఎందుకంత చిన్న చూపు చూస్తారు? వాడి మాటలు పట్టించుకోకమ్మా, లోపల గిన్నెలు ఉన్నాయి, కడిగేసి వెళ్ళు.
Okay sir.
అయిపోయిందమ్మా?
అయిపోయింది సార్.
ఉమ్. ఈ డబ్బులు తీసుకోమ్మా, రేపటి నుంచి పనికి వచ్చేసాయి.
చాలా thanks sir.
అవన్నీ ఎందుకులే అమ్మా. హర్షిత, నా బంగారం. హర్షిత, హర్షిత, హర్షిత.
హే, ఎందుకు వచ్చావు? ఆ రోజు చెప్పాను కదా రావద్దని చెప్పి, మళ్ళీ వచ్చావేంటి? వెళ్ళు ఇక్కడి నుంచి.
చాలా రోజులైంది కదా, వెళ్దాం పదా. నీకు కావాల్సిన డబ్బే కదా, ఇదిగో తీసుకో.
నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు. ఆ పనులెప్పుడో నేను మానేశాను. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు.
అమ్మా, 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 అమ్మా.
తల్లి ఇప్పుడేనా రావడం? ఏంటమ్మా అల్లుడు గారు రాలేదా ఏంటి? ఏంటి అల్లుడు గారు బయట నుంచున్నారు, లోపలికి రండి.
ఏమత్తా బాగున్నారా?
బాగున్నా అల్లుడు గారు. సరేనమ్మా, నేను టీ పెట్టుకొని వస్తాను, కూర్చోండి.
వద్దమ్మా, నేను పెట్టుకొని వస్తా, నీకెందుకు, నేనున్నా కదా.
సరే కూర్చోండి అల్లుడు గారు.
ఏమత్తా, ఏం సీరియల్ చూస్తున్నావు?
కార్తీక దీపం సీరియల్ చూస్తున్నాను. కూర్చోమ్మా, ఇటు జరిగి కూర్చో.
సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం.
ఏంటి తల్లి అప్పుడే వెళ్తావా? కాసేపు ఉండొచ్చు కదా.
సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం.
ఏంటి తల్లి అప్పుడే వెళ్తావా? కాసేపు ఉండొచ్చు కదా.
మీ అల్లుడు గారికి వర్క్ ఉందమ్మా, ప్లీజ్ వెళ్ళొస్తాం.
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
సరే అత్త, వెళ్ళేసి వస్తాం.
రే మామ, ఆ ట్రాన్స్జెండర్ ఉంది కదరా, దాని కూతురు అల్లుడు పోతురు చూడరా.
ఏంటి, ట్రాన్స్జెండర్ కూతురు అల్లుడా?
మరి ఏమనుకుంటున్నావురా, తొమ్మిది నెలలు కనిపించిన దానిలో ఫీల్ అయిపోతుంది అది.
ఒసేయ్, ఇంకోసారి మీ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు అన్నామనుకో, కాళ్ళు ఇరగ్గొడతా.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు? ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది?
వెళ్ళకూడదంటే వెళ్ళకూడదంతే. ఇంకోసారి నాకు ఎదురు చెప్పకు, వెళ్ళు.
సరే అండి.
మా పాపకు ఒకసారి కాల్ చేద్దాం. నాకు అస్సలు చేతనవ్వట్లేదు. రెండు రోజులు ఉండేసి వెళ్తుంది. హలో తల్లి,
హా అమ్మా చెప్పు.
నాకు ఆరోగ్యం అస్సలు బాగాలేదమ్మా. రెండు రోజులు వచ్చి ఉండి వెళ్ళమ్మా.
హా సరే అమ్మా, మీ అల్లుడికి చెప్పొస్తాను.
సరే అమ్మా.
ఏవండి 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 ఏవండి
ఏంటి
ఏవండి, అమ్మ ఆరోగ్యం బాగలేదండి, వెళ్ళి చూసొస్తాను.
ఏంటి నీకు మొన్నే చెప్పా, అమ్మ బొమ్మ అన్నా అనుకో మొహం పగల కొడతా. అడుగు బయట పెట్టావంటే చంపేస్తా.
లేదండి, నేను వెళ్తాను. మా అమ్మని ఎలా అయినా చూడాల్సిందే.
ఏంటి నాకే ఎదురు చెప్తావా?
అమ్మా అమ్మా.
ఇది హర్షిత వాళ్ళ ఇల్లు కదా, మాట్లాడించక చాలా రోజులు అవుతుంది. ఒకసారి పలకరించి వెళ్దాం. హర్షిత అక్క, హర్షిత అక్క, అదేంటి పడుకొని ఉంది? అక్క, అక్క, ఏమైంది అక్క? ఒళ్ళంతా కాలిపోతుంది. అక్క, అక్క లేయక్క, టాబ్లెట్ వేసుకుందువు. టాబ్లెట్ వేసుకో అక్క.
పడుకో అక్క.
అయ్యో, ఏంటి స్వీటీ, నువ్వు ఎక్కడేంటి?
అక్క, నీ కూతురు అల్లుడు ఉండాలిగా, ఎక్కడికి వెళ్ళారు?
కన్న తల్లిదండ్రులే మన హావభావాలు చూసి చిన్నప్పుడే వదిలేశారు. మధ్యలో కొన్ని బంధాలు, కొన్ని పరిచయాలు మేమున్నామని భరోసానిస్తాయి. ఆ నమ్మకంతో సంతోషంగా ఉన్నప్పుడు వదిలేస్తారు. ఎప్పటికైనా ఒక ట్రాన్స్జెండర్కి ఇంకో ట్రాన్స్జెండర్ మాత్రమే తోడుంటుంది. ఎప్పటికైనా ఒక ట్రాన్స్జెండర్ జీవితం ఒక క్వశ్చన్ మార్క్ మాత్రమే తల్లి.